Praise the lord. దైవమర్మములు అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు గాను, నేను చేయబో కార్యము అబ్రహామునకు దాచెదనా? ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. దేవుడు అబ్రహాము యొక్క విశ్వాసమును బలపరచుట అతనికి ప్రత్యక్షమయ్యెను. నీ భార్య అయిన శారా కుమారుని కనును అని దేవుడు చెప్పెను. శారా తనలో తాను నవ్వుకొనుచు ఇట్లనుకొనెను, నేను వృద్ధురాలునైన తరువాత నాకు సుఖము కలుగునా? నా యజమానుడు కూడా వృద్ధుడే కదా. శారా ఎందుకు నవ్వెను అని దేవుడు ప్రశ్నించెను. సందేహమును కలిగించుట కలిగించుటకు అపవాది ఎట్లు ప్రయత్నించెనో చూడుము. అది అపవాది పని. వారి మనసులో సందేహము కలుగునని దేవుడు ముందుగానే ఎరిగి ఉండెను. కనుక వారి సందేహమును తొలగించుటకు ఆయన ప్రేమతో వచ్చెను. ఆయన ప్రజలు నిరుత్సాహంతో నిండి ఉన్నప్పుడు వారిని ప్రోత్సాహపరిచి బలపరచుటకు తరచుగా దేవుడు వర్తమానికులను నిశ్చయముగా పంపుచుండును. ఇది ఉత్తరముల ద్వారానో లేక పుస్తకముల ద్వారానో లేక వర్తమానికుల ద్వారానో సంభవించవచ్చును. అబ్రహాము ఆ మనుషులతో నడిచెను. హనోకు దేవునితో నడిచినట్లు అతడు వారితో నడిచెను. వారితో సహవాసం కలిగి ఉండుటకే కానీ వారి నుండి ఏదైనా లాభం పొందుటకు కాదు. అప్పుడు వారిలో ఇరువురు మనుషులు సొదొమ వైపు సాగిపోయిరి. దేవుడు వ్యక్తిగతముగా అబ్రహాముతో మాట్లాడవలెనని వెనుకనే ఆగిపోయెను. ఆయన ఇట్లనుకొనెను, అబ్రహాము నా స్నేహితుడు, నేను అతనిని ఎరుగుదును మరియు అతని నుండి ఏ రహస్యమును దాచలేను. నేను అతన్ని గమనించి తిని తన కుటుంబ విషయమై ఎట్లు జాగ్రత్త వహించునో నేను ఎరుగుదును. నా హృదయ రహస్యమును ఇప్పుడు అతనితో చెప్పబోచున్నాను. సొదొమ గొమొర్రాల మనుషులకు తీర్పు తీర్చెడి నా సమయం వచ్చినది. దేవదూతలు సొదొమ గొమొర్రాలకు సాగిపోగా అబ్రహాము దేవుని ఎదుట నిలిచియుండెను. మరియు దేవుడైన యెహోవా ఒంటరిగా అబ్రహాముతో మాట్లాడెను. అబ్రహాము యొక్క స్నేహితునిగా ఆయన ధారాళంగా మాట్లాడెను. అబ్రహాముతో మాట్లాడుటకు ఆయన తన దూతలను పంపలేదు, కానీ వ్యక్తిగతంగా అతనితో మాట్లాడుటకు వచ్చెను. కొందరు మనతో మాట్లాడగోరినప్పుడు తమ సేవకులను పంపెదరు. ఫలానా వారి వద్దకు వెళ్ళి ఈ వర్తమానమిమ్ము అని వారితో చెప్పి పంపెదరు. నా అంతట నేనే అబ్రహాముతో మాట్లాడెదను అని, అతనితో మాట్లాడుటకు ముఖ్యమైన సంగతి కలదు అని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు.
ఎంత మంచి దేవుడు! దేవుడే మనతో స్పష్టంగా మాట్లాడనయ్యున్న దేవుడు మన దేవుడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.